ఏపీలో సంచలనం రేపిన ఈ స్టాంప్ కుంభకోణంలో కొత్త ట్విస్ట్ నెలకొంది. ఈ స్టాంప్ స్కామ్లో తెరపైకి మరో కొత్త పేరు వచ్చింది. కళ్యాణదుర్గం మాజీ ఎమ్మెల్యే హనుమంతరాయ చౌదరి కుమారుడు మారుతికి స్కామ్తో సంబంధం ఉన్నట్లు తేల్చారు పోలీసులు. నిందితులు ఎర్రప్ప, మోహన్ బాబులతో మారుతి ఫోన్లో మాట్లాడినట్లు గుర్తించామన్నారు కళ్యాణదుర్గం డీఎస్పీ రాజాబాబు. ఎర్రప్ప, మోహన్ బాబుతో మారుతి చౌదరి మాట్లాడిన ఫోన్ సంభాషణలు సేకరించామన్నారు. ఖాళీ ఈ స్టాంప్ పేపర్లను మోహన్ బాబు నుంచి మారుతి చౌదరి తీసుకున్నాడని డీఎస్పీ రాజాబాబు చెప్పారు. స్కామ్తో ఎస్ఆర్సీ ఇన్ఫ్రాకి సంబంధం లేదని నిందితులు చెప్పినట్లు డీఎస్పీ రాజాబాబు వెల్లడించారు. మరోవైపు మారుతి చౌదరిపై టీడీపీ అధిష్టానానికి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఫిర్యాదు చేయనున్నట్లు తెలుస్తోంది.
ఎస్ఆర్సి కంపెనీకి కానీ దాని అనుబంధ సంస్థలకు ఎలాంటి అవకతవకలకు వాళ్ళు పాల్పడలేదని, వారు కట్టవలసిన డబ్బులు తన బ్యాంకు ఖాతాలో వేసినారని తెలిపినాడు. అంతేకాకుండా ఈ క్రమంలోనే ఉన్నం మారుతి చౌదరి సన్ ఆఫ్ హనుమంతరాయ చౌదరి వీరికి అనగా మోహన్ బాబుకు అలాగే మీసేవా బాబుకు అప్పుడప్పుడు ఫోన్లు చేసి వారి దగ్గర నుంచి వారిని లోబరుచుకొని వారి దగ్గర నుంచి ఈ స్టాంపు పేపర్లను కూడా తీసుకోవడం జరిగిందని తెలిపినారు. మోహన్ బాబుకు ఆశ చూపించి అతని ద్వారా సుమారు 10 అవకతవకలు జరిగిన ఈ స్టాంప్ పేపర్లను తీసుకున్నారని, అందులో 4 ఎస్ఆర్సి కంపెనీ అని తెలియజేసినాడు. మోహన్ బాబు కూడా ఈ కుంభకోణంలో ఎస్ఆర్సి కంపెనీకి ఎలాంటి సంబంధం లేదని, వారైతే ఖచ్చితంగా డబ్బులు కట్టినారని తెలపడం జరిగింది. వారి ముగ్గురిని అరెస్ట్ చేసి.